ఏపీ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ సేవల్లో కొత్త విధానం అమల్లోనికి తెచ్చేలా కసరత్తు చేస్తుంది. ఆరోగ్యశ్రీ స్థానంలో హైబ్రిడ్ హెల్త్ కేర్ మోడల్ తీసుకొచ్చేలా అడుగులు వేస్తుంది. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరోగ్యశ్రీ విధానాన్ని కేంద్ర ప్రభుత్వ పథకం ఆయుష్మాన్ భారత్తో పాటుగా బీమా కంపెనీలను ఏకీకృతం చేసే దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తుంది. బీమా కంపెనీలతో కూడా చర్చలు చేస్తుంది. పూర్తి స్థాయిలో చర్చల తర్వాత తుది నిర్ణయం తీసుకోనుంది. ఏపీ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ సేవల్లో హైబ్రిడ్ విధానం దిశగా కసరత్తు ముమ్మరం చేసింది. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ పరిధిలో ఉన్న ఒకటి పాయింట్ అరవై కోట్ల కుటుంబాలకు గాను ఒక్కో కుటుంబం తరపున రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు వందల నుంచి రెండు వేల మధ్య ప్రీమియం కింద ఎంపిక చేసిన బీమా కంపెనీకి చెల్లించవలసి రావచ్చని భావిస్తున్నారు. వార్షిక బీమా పరిధిలో రెండు పాయింట్ యాభై లక్షల వరకు ఉంటుంది. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ లెక్కల ప్రకారం ఈ ఖర్చులోపు చికిత్స పొందే వారి సంఖ్య తొంభై ఏడు శాతం వరకు ఉంది. మిగిలిన వారికి ఖర్చు టూ పాయింట్ యాభై లక్షలు దాటితే ఆ మొత్తాన్ని ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా చెల్లించేలా ఆలోచనలు చేస్తున్నారు. ఇప్పుడున్న లెక్కల ప్రకారం వార్షిక పరిమితి కింద నిర్దేశించిన ఇరవై ఐదు లక్షల వరకు చికిత్స పొందుతుందన్న వారు రాష్ట్రంలోనే లేరు. అవయవాల మార్పిడి క్యాన్సర్ రోగులకు పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతుంది. రెండు పాయింట్ ఐదు లక్షలు కాకుండా ఇప్పటి వరకు అధికంగా నమోదైన కేసులు ఐదు లక్షల వరకు ఖర్చు అయినట్లు తెలుస్తుంది. వార్షిక పరిమితి పెరిగే కొద్దీ ప్రీమియం పెరుగుతుంది. వార్షిక పరిమితి రెండు పాయింట్ ఐదు లక్షల ప్రకారం ప్రీమియం తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం సుమారు మూడు వేల కోట్ల వరకు భరించాల్సి వస్తుంది. వివిధ రాష్ట్రంలోని హైబ్రిడ్ విధానం అమల్లో ఉందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే మహారాష్ట్ర, గుజరాత్, జార్ఖండ్ రాష్ట్రంలో హైబ్రిడ్ విధానం అమల్లో ఉండగా మహారాష్ట్రంలో ఆరు లక్షల వరకు ఇన్సూరెన్స్ సదుపాయం కూడా ఉంది.